హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ, ఇక ఇంటికి వెళ్దామా అని అడిగింది కీర్తి. అప్పుడేనా పిన్ని, నేను ఇంకా పార్కుకి వెళ్ళాలి, మూవీ చూడాలి, చాలా ఉన్నాయి అన్నాడు బన్నీ వేలు లెక్క పెడుతూ. అది కాదు నాన్న, అవన్నీ మళ్ళీ ఇంకోసారి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది. మనం తొందరగా ఇంటికి వెళ్ళకపోతే నువ్వు తొందరగా నిద్రపోలేవు, తొందరగా పడుకోకపోతే మార్నింగ్ తొందరగా లేవలేవు, అప్పుడు స్కూల్కి లేట్ అవుతుంది కదా అంది కీర్తి. కీర్తి మాటలకి ఇవన్నీ నవ్వుతూ, అయ్యో పిన్ని, రేపు సండే, సో నో స్కూల్, మనం ఎంతసేపు అయినా హ్యాపీగా తిరగచ్చు అన్నాడు. అయ్యో అవును కదా, నేను ఈ విషయాన్నే మర్చిపోయాను, సరే నీ ఇష్టం బంగారం అంది కీర్తి. హే మా పిన్ని ఒప్పుకుంది అంటూ గెంతులు వేస్తూ శ్యామ్ పైకి ఎగిరి పద శ్యామ్ బాబాయ్ అన్నాడు బన్నీ. ఇక అలసిన శరీరాలతో పడుకున్న ఇద్దరికి సాయంత్రం కాస్త గడిచి రాత్రి అవుతున్న మెలకువ రాలేదు. సుధా నిద్రలోనే కదులుతూ తన చేతి మీద నుంచి పక్కకు జరుగుతుంటే విక్రాంత్ ఆమెను మరింత దగ్గరికి లాక్కున్నాడు. దాంతో సుధకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి పక్కనే ఉన్న విక్రాంత్ని చూస్తూ ఉంది. ఓయ్ మరీ అంతలా చూడకు, దిష్టి తగులుతుంది అన్నాడు విక్రాంత్ కళ్ళు మూసుకుని. అతని మాటలు వినగానే మీరు మెలకువగానే ఉన్నారా అంది సుధా. ఇప్పుడే లేచాను, కానీ నువ్వు ఎక్కడికి వెళ్తావో పైకి లేస్తున్నావు అన్నాడు సుధని లేవనీయకుండా దగ్గరికి లాక్కుంటూ. అది కాదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, రాత్రి భోజనాలు చేయడానికి కూడా అందరూ వచ్చేసి ఉంటారు, మనం ఇలా రూమ్లో ఉండటం బాగోదు, ఒకసారి ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం అంది సుధా. ఎక్కడికి వెళ్ళేది, ఎవ్వరూ ఏమీ అనుకోరు, కానీ నువ్వు బయట సంగతి మర్చిపోయి నా సంగతి చూడు అంటూ మళ్ళీ ఆమెను ఆక్రమించుకున్నాడు. అది కాదండి అని సుధ మాట్లాడబోతుంటే ఆమెను మాట్లాడనివ్వకుండా తన పెదవులతో లాక్ చేసేశాడు. సుధ మళ్ళీ అతని కౌగిలిలో కరిగిపోయింది. కింద సుందరి భానుమతి దగ్గరికి వెళ్ళి, అమ్మ భోజనాల టైం కూడా దాటిపోతుంది, అయినా సరే సుధమ్మ ఇంకా కిందికి రాలేదు, ఒకసారి నేను వెళ్ళి పిలవనా అని అడిగింది. ఒసే పిచ్చి మొద్దు, పైన సుధమ్మ ఒక్కతే ఉంటే అలానే పిలవచ్చే, కానీ తనతో పాటు విక్రాంత్ బాబు కూడా ఉన్నాడు కదా అంది భానుమతి. అవును కదా, మర్చిపోయాను అమ్మగారు అని నాలుక ఖర్చుకుని, నాకెందుకో తొందరలోనే మన బన్నీ బాబుకి చెల్లెలు వస్తుందనిపిస్తుందమ్మా అంది సుందరి. అంతేనంటావా సుందరి అంది భానుమతి. కాకపోతే ఇంకేంటమ్మా, చూడండి రేపు సుధమ్మ ముఖంలో సంతోషం ఎలా కనిపిస్తుందో అంది. ఆ మాటకి భానుమతి చాలా ఆనందించింది, ఇన్ని రోజులకు తన మనవడి జీవితం బాగుపడినందుకు. బన్నీ అడిగినట్టుగానే శ్యామ్ అందరినీ ముందు పార్కుకి తీసుకెళ్ళి ఆ తర్వాత మూవీకి తీసుకెళ్ళాడు. బన్నీతో పాటు వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. శ్యామ్ కీర్తిలు కూడా కొంచెం క్లోజ్ అయ్యారు. మూవీ అవ్వగానే బయటే డిన్నర్ తినేసి వస్తుంటే దారిలోనే వెనుక సీట్లో ఉన్న కీర్తి బన్నీలు నిద్రపోయారు. ఇంటికి రాగానే నిఖిల్ కీర్తిని లేపి రమ్మని బన్నీని తనతో పాటే ఎత్తుకొని తీసుకెళ్తుంటే నిద్ర కళ్ళతో ఉన్న కీర్తి ముందుకు వెళ్తూ పడబోయింది. అది గమనించిన శ్యామ్ ఆమెను పట్టుకుని జాగ్రత్త కీర్తి అంటూ నేను రానా అని అడిగాడు. ఆ వద్దులే శ్యామ్ గారు అంటూ వెళ్తుంది. కానీ కీర్తి తడబడడం చూసి శ్యామ్ ఆమెను ఎత్తుకున్నాడు. అతను తనని ఎత్తుకోగానే దెబ్బకి కీర్తికి నిద్ర మత్తుపోయి ఏంటండి ఇది, నన్ను దించండి, బాగోదు అంది. ఏం పర్లేదు నువ్వు పడుకో అంటూ శ్యామ్ తీసుకెళ్తుంటే అది కాదు శ్యామ్ గారు, బామ్మ వాళ్ళు ఇలా చూస్తే బాగోదు, ప్లీజ్ అండి అంది బ్రతిమలాడుతూ. ఓ అదా నీ ప్రాబ్లం, నువ్వేం టెన్షన్ పడకు, లోపల వాళ్ళకి ఏం చెప్పాలో నేను చూసుకుంటానుగా, నువ్వు సైలెంట్గా ఉండు అని కీర్తితో మాట్లాడుతూనే ఆమెను లోపలికి తీసుకెళ్లాడు. అప్పుడే నారాయణ భోజనం చేసి లేచి శ్యామ్ కీర్తిని తీసుకురావడం చూసి అరే కీర్తి అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైంది బాబు నా కూతురికి అని అడిగాడు కంగారుగా. భానుమతి వాళ్ళు కూడా కీర్తిని చూసి కంగారు పడుతూ శ్యామ్ని చూశారు. అయ్యో అంకుల్, తనకేమీ కాలేదు, మీరేమీ కంగారు పడకండి, కారు దిగొస్తుంటే జస్ట్ కాలు బెనికింది అంతే అన్నాడు సింపుల్గా. శ్యామ్ చెప్పిన అబద్ధానికి కళ్ళు తెరుచుకొని అతని వైపే చూస్తూ ఉండిపోయింది కీర్తి. తనను గమనించిన కళ్ళు ఎగిరేశాడు శ్యామ్. అయ్యో అవునా, సరే శ్యామ్, తనని జాగ్రత్తగా గదిలో దించు అంది భానుమతి. అలాగే బామ్మగారు అని లోపలికి తీసుకెళ్ళి బెడ్ మీద దించి తెరుచుకుని ఉన్న ఆమె నోరు మూసి గుడ్ నైట్ అని చెప్పి బయటికి వచ్చేశాడు శ్యామ్. నారాయణ కీర్తి దగ్గరికి వెళ్ళి ఏమ్మా ఇప్పుడు బాగానే ఉందా అని అడుగుతూ కూతురు కాలు పట్టుకుంటుంటే అయ్యో నాన్న ఇప్పుడు బాగానే ఉంది, తగ్గిపోయింది అంటూ ఆమె తన కాలు వెనక్కి లాక్కుంది. సరే తల్లి, ఏమన్నా కావాలా, తాగడానికి నీళ్లు తీసుకురానా అని అడిగాడు నారాయణ. ఆహా వద్దు నాన్న, బామ్ రాసుకుంటే తగ్గిపోతుంది, మీరు వెళ్ళి పడుకోండి అని తన తండ్రిని పంపించి శ్యామ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అతను తనను తాకగానే తనకే తెలియని కొత్త వింత అనుభూతి కలిగింది. మనసంతా గాల్లో తేలిపోతున్నట్టు అనిపించి గుండె దడ పెరిగింది. అవన్నీ ఎందుకో తనకే తెలియకుండా ఉంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది కీర్తి. శ్యామ్ మాత్రం కీర్తితో గడిపిన క్షణాలు తలుచుకుంటూ హ్యాపీగా నిద్రపోయాడు. పొద్దున్నే సూర్యకిరణాల తాకిడికి మెల్లిగా కళ్ళు తెరిచింది సుధా. పక్కనే విక్రాంత్ తనను చుట్టుకొని పడుకుని ఉన్నాడు. అతనిని చూసి నవ్వుతూ జుట్టు చెరిపి నుదుటిపై ముద్దు పెట్టి పైకి లేవబోయింది. కానీ తన శరీరం సహకరించక మళ్ళీ పడుకుంది.
సుధా కదలడంతో విక్రాంత్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు సుధను. పైకి లేవడానికి ఇబ్బంది పడుతున్న ఆమెను చూసి తనని తానే తిట్టుకున్నాడు. ఆమెను మెల్లిగా లేపి కూర్చోబెట్టి, సారీరా, నేను మరీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనుకోలేదు, రాత్రి నేను కొంచెం కంట్రోల్లో ఉండాల్సింది అన్నాడు. అయ్యో పర్లేదండి, ఇప్పుడే కదా లేచాను, అందుకే కొంచెం ఇబ్బంది పడుతున్నా, కాసేపు ఆగితే సర్దుకుంటుంది అంది దుప్పటి కప్పుకుంటూ. అది కాదు, పోనీ సుందర్ని పిలవనా అని విక్రాంత్ అంటుంటే, అయ్యయ్యో వద్దండి, ఇది మన పర్సనల్, ఇందులో మూడో వ్యక్తి జోక్యం నాకు ఇష్టం ఉండదు అంది సుధా. అవును నిజమే కదా, చా నేను తనని పిలుస్తానంటున్నాను చూడు బుద్ధి లేకుండా అని ఆమెను ఎత్తుకున్నాడు. అయ్యో ఏంటండి ఇది, వదలండి నేను నడుస్తాను అని సుధా అంటుంటే, నువ్వేగా బంగారం అన్నావు ఇది మన పర్సనల్ అని, మరి నీకు నేను సాయం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పు అంటూ ఆమెను వాష్రూమ్లో దింపి స్టూల్ పైన కూర్చోబెట్టి బ్రష్ ఇచ్చాడు. ఏంటండి ఇది, మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు, ప్లీజ్ మీరు వెళ్ళండి, నేను మేనేజ్ చేసుకుంటాను అంది సుధా. నేనే కనుక నీ పొజిషన్లో ఉంటే నువ్వు నన్ను అలానే వదిలి వెళ్ళిపోతావా చెప్పు అన్నాడు విక్రాంత్. నేనెందుకు వదిలి వెళ్తానండి, మీరు నా ప్రాణం అంది సుధా. మరి నువ్వు కూడా నా ప్రాణమే బంగారం, అయినా నిన్నటితో మనిద్దరం ఒకే ప్రాణం అయిపోయాం కనుక నువ్వింకా ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టకూడదు సరేనా అంటూ బ్రష్ చేయడం పూర్తవడంతో సుధ చుట్టూ ఉన్న దుప్పటిని తీయబోయాడు. అప్పటికి సుధ తన చేయి అడ్డు పెట్టడంతో, చూడు బంగారం, కాసేపు నన్ను మీ అమ్మ అనుకో సరేనా అంటూ ఆమె కళ్ళు మూసాడు. దుప్పటి తీస్తూ సుధని గమనించాడు. ఆమె ఎలాంటి అభ్యంతరం చెప్పకపోవడంతో తనకి శుభ్రంగా స్నానం చేయించి టవల్ చుట్టి లోపలికి తీసుకెళ్ళి తను ఆమె ఒంటిపైన అతను చేసిన తీపి గాయాలకు ఆయింట్మెంట్ రాస్తూ తనని తానే మరొకసారి తిట్టుకున్నాడు. తర్వాత చక్కగా చీర కట్టి జడ వేసి పాపిటలో కుంకుమ దిద్ది ఆమెను అద్దం ముందుకు తీసుకెళ్లాడు. అద్దంలో తనను తాను చూసుకున్న సుధా ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. విక్రాంత్ తనని చాలా అందంగా తయారు చేయడం చూసి ఆశ్చర్యపోయింది. ఎలా ఉన్నావు బంగారం, నీకు నచ్చిందా నా అలంకరణ అని అడిగాడు వెనక నుంచి మెడలో నల్ల పూసలు వేస్తూ. నిజంగా చాలా బాగున్నానండి, నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను తెలుసా అంది సుధా నవ్వుతూ. మరి మీ ఆయన అంటే ఏంటనుకున్నావు, ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయడంలో నిన్ను మించిన వాళ్ళు లేరు అంటూ తన తలని సుధ తలకి ఢీ కొట్టాడు. అబ్బో నిజంగా మా ఆయన బంగారం అంటూ అతని జుట్టులో వేలు పెట్టి నిమిరింది.
బంగారం అలా నిమరకు, మళ్ళీ నేను కంట్రోల్ తప్పినా తప్పుతాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. నువ్వు ఈలోపు ఇక్కడే కూర్చో అంటూ ఆమెను అక్కడే ఉన్న స్టూల్ పైన కూర్చోబెట్టి వెళ్ళాడు స్నానం చేయడానికి. విక్రాంత్ వెళ్ళగానే ఒకసారి వాళ్ళ రూమ్ని చూసింది సుధా. మూలగా కుప్పలా పడి ఉన్న బట్టలను చూసి సిగ్గుపడుతూ నెమ్మదిగా లేచి వాటిని వాషింగ్ మిషన్లో వేసింది. తర్వాత దుప్పటి తీసి పిల్లో కవర్స్ కూడా మార్చింది. ఈలోపు విక్రాంత్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అతను వచ్చేసరికి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది సుధా. అతను డ్రెస్ వేసుకుని రెడీ అవుతూనే సుధను గమనించాడు. చుట్టూ ఉన్న వాటిని పట్టించుకోకుండా తన ఆలోచనల్లో మునిగిపోయిన సుధ దగ్గరికి వెళ్ళి బంగారం అని పిలిచాడు చుట్టూ చేతులు వేస్తూ. హా వచ్చేసారా, రండి వెళ్దాం అంది సుధా మంచం దిగుతూ. వెళ్దాంలే కానీ ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు, ఏంటి విషయం అన్నాడు విక్రాంత్. అదేం లేదండి అంది సుధా. హే నాకు కూడా చెప్పకూడదా అని అడిగాడు విక్రాంత్. అయ్యో అలాంటిదేమీ లేదండి, మనం నిన్న సాయంత్రం నుంచి బయటికి వెళ్ళలేదు కదా, అందుకే ఇప్పుడు వెళ్ళాలంటే ఏదోలా ఉంది. అమ్మమ్మ గారిని ఎలా ఫేస్ చేయాలా అని ఆలోచిస్తున్నా అంది సుధా. అయ్యో దానికా ఇంత ఇదిగా ఆలోచిస్తున్నావు, ఎవ్వరు ఏమీ అనుకోరు, కానీ ముందు నువ్వు అవన్నీ వదిలే, రా కిందికి వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని నడుస్తూ ఇప్పుడు ఎలా ఉంది ఓకేనా అని అడిగాడు. లేదంటే అని ఎత్తుకోబోతుంటే ఆ పర్లేదండి నేను నడుస్తాను అని అంది సుధా. అప్పటికే కింద భానుమతి సుందరి ఇద్దరు వాళ్ళు ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా అని ఎదురు చూస్తున్నారు. విక్రాంత్ గది తలుపు చప్పుడు వినగానే ఇద్దరూ పైకి చూశారు. విక్రాంత్ సుధా ఒకరి చేతిని మరొకరు పట్టుకొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ రావడం చూసి భానుమతి గారికి రెండు కళ్ళు చాలడం లేదు. వాళ్ళని చూసి సంతోషంతో ఆవిడకి కన్నీళ్ళు వస్తుంటే వచ్చేవాళ్ళు మసకగా కనిపిస్తున్నారు. కళ్ళజోడు తీసుకుని కళ్ళు తుడుచుకుని మళ్ళీ వాళ్ళని చూసేసరికి సుధా ఆమెను చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చి అమ్మమ్మ గారు నన్ను ఆశీర్వదించండి అంది ఆవిడ పాదాలకు నమస్కరిస్తూ. పిల్లా పాపలతో సంతోషంగా ఉండు తల్లి లే అంటూ ఆమెను లేపి సుధ ముఖాన్ని చేతిలోకి తీసుకుని చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటూ ఆవిడ సుధ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. సుందరి దగ్గరికి వచ్చి ఏంటమ్మా రాత్రి అసలు నిద్ర లేదా ఏంటి, కళ్ళు అలా ఎర్రగా ఉన్నాయి అంది చిన్నగా సుధకి మాత్రమే వినిపించేలా. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.